మా ఫను గారు మంత్రి అవుతారులే తర్వాత మరి మోడీ గారి రవాణా తొమ్మిది అందుకో మార్నింగ్ వెళ్ళిపోయారు అక్కడి నుంచి కాల్ వచ్చింది నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం మనము చాలా ఎన్నికలు చూసాం వీటిల్లో మరి బంగ్లాదేశ ప్రధాని ఇక్కడ మెయిన్ తర్వాత ఇక్కడ వచ్చి నిలబడి మరి ఆయన నంద్యాలను రిప్రజెంట్ చేశారు అంతకుముందు నీలం సంజీవ్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆ రోజు గెలిచింది నలభై రెండు సీట్లల్లో మరి ఉమ్మ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లుంటే వాటిల్లో నీలం సంజీవరెడ్డి గారు ఒక్కరే గెలిచింది ఒక ఓమ్డెడ్ సోల్ జరిమాన్ ఆ రోజు గెలిచారు తర్వాత ఇంకా పెండికంటి వెంకట సుబ్బాయి గారు మిగతా ఎస్పీ ఎస్పీరెడ్డి వీళ్ళంతా కూడా రిప్రజెంట్ చేశారు దీంట్లో మనం చూస్తే భూమా నాగిరెడ్డి గారు ఒకసారి తెలుగుదేశం పార్టీ గెలవడం అది కూడా మేము మానాడు ఆయన విజయానికి చాలా కృషి చేశాం నది కొడుకు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తెచ్చి ఆయన మరి గెలవడం జరిగింది మేము చూస్తే ఆ రోజు భూమా నాగిరెడ్డి ఒకసారి తర్వాత శివరమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మహిళ మొట్టమొదటిసారి గెలవడం అదే రకంగా తెలుగుదేశం పార్టీ కూడా రెండోసారి విజయాన్ని సాధించడం జరిగింది ఇది ఒక చరిత్ర ఇంకా అందరికీ కూడా ఆమె విజయంలో అందరి పాత్ర ఉండే మహిళల పాత్ర యువత యొక్క వాళ్ళకు అదే రకంగా అన్ని సెక్షన్స్ ఆఫ్ ద సొసైటీ రైతులు అందరూ కూడా నిరుద్యోగులు ఉద్యోగులు మరి బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు అదే రకంగా ఆర్య వైశ్యులు మరి చెప్పినటువంటి మైనారిటీ సంబంధించినటువంటి ఓటర్స్ మరి బలంగా ఉన్నటువంటి కాపు బలిజ కమ్యూనిటీకి చెందినటువంటి బీసీలలో అన్ని క్యాస్ట్లుగా చాలా పెద్ద ఎత్తున మరి గట్టిగా కృషి చేసి పట్టుదలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అందరికీ శిబరి పార్టీని గెలిపించాడు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ విజయం వాస్తవంగా చూస్తే ఒకవైపున మొత్తం ఏడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఓ కోటీశ్వర్ వీళ్ళంతా కూడా మనం చూస్తే మరి రియల్ ఎస్టేట్ దందాలు చేసి ఎంతో సంపాదించినటువంటి వారు వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన క్యాండిడేట్స్ అవతల అదే రకంగా భూ కబ్జాలు చేసి ఇసుక దందాలు చేసి అనేక రకాలుగా వ్యాపారాలు చేసి సంపాదించినటువంటి వారు దాదాపుగా మొత్తం ఏడు మంది ఉన్నారు చూస్తుంటే రాజేంద్ర గారు చాలా ఉన్నటువంటి పరిస్థితి అదే రకంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడా ధనవంతులు గారు వీళ్ళంతా కూడా ప్రజాసేవలు నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా మరి అట్లాగే అన్ని నియోజకవర్గాలు మనం అనలైజ్ చేసినప్పుడు ఒకవైపున ధనికులు క్యాండిడేట్స్ ఇంకొక వైపున రైతులు సింపుల్ క్యాండిడేట్స్ ప్రజాసేవలో నిమగ్నమైన ఉన్నటువంటి క్యాండిడేట్సే పోటీ చేసిన చిత్తు చిత్తుగా చేసిన మీరు చేసిన భూ దందాలను భూ కబ్జాలను ఎక్కడ పడితే అక్కడ రాజకీయం ప్రజాసేవ చేయడానికి రాలేదు డబ్బులు సంచులు తీసుకొని ఈ ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ లేకపోతే డబ్బు సంపాదన కోసం వచ్చినటువంటి ప్రజలు గమనించారు మొదటి నుంచి చెప్తున్నాం వీళ్ళ వీళ్ళు గెలిచే ప్రసక్తే లేదు రెండు ఘాటస్థాన్లు రెండు శిల్పాలు గంగుల అదే రకంగా ఈ బుగ్గన బుగ్గ ఖచ్చితంగా మరి మగిలిపోతుంది ఆ ముగ్గా ఏడు మంది స్వీట్ చేయడము మరి ఇక్కకు లక్ష పన్నెండు వేలు ఇక్కడ మెజారిటీ రావడం మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి నేను అంటాను ఇంకో విషయం ఏముందంటే వీరు చేసిన అరాచకాలు పాపం వ్యాపారస్తులను వదలదు మొన్నైతే ఎలక్షన్స్లో ఎంత బెదిరించారంటే అసలు వ్యాపారం చేసుకొని ఆ రోజు ఉన్న కలెక్షన్ తీసుకొని బయటకు వస్తే పట్టించారు బయటికి రావడం రావడం పట్టించాడు యాభై వేల కంటే పైన ఉంది మీ దగ్గర చాలా ఘోరాలు ఇంకా ప్రైవేటు ఆస్తులను ఆక్రమించుకున్నాడు పంచాయతీలో అని చెప్పి ఇంకా వీళ్ళ పోయి వీళ్ళు దోగుతున్నారు ఈరోజు డోర్ నియోజకవర్గంలో బాగా గుర్తించ మాట్లాడే కార్యక్రమంలో దిగినప్పుడే అంత ఫాల్స్ ప్రామిసెస్ ఒకవైపున చిన్న చిన్న మైన్స్ మీద ఆధారపడి బతికిన కుటుంబాలలో చిన్న బిడ్డలు తీసుకెట్టాడు ట్యాక్స్ పెంచి పారేశాడు ఇదే కాకుండా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు తాగేదానికి నీళ్ళు కూడా లేకుండా గ్రామాల్లో కూడా అంత లారీ ఓనర్స్ శ్రీశైలం నియోజకవర్గంలో బతుకు తెలియ లారీ ట్రాన్స్పోర్ట్ లో స్థిరపడినటువంటి వందల కుటుంబాలు గ్రీన్ ట్యాక్స్ అని చెప్పి ఇంతకుముందు మూడు వందలు రెండు వందలు ఉన్నటువంటిది వేలకు తీసుకెళ్లారు చిన్న భిన్నం చేసి పెట్టారు కాకుండా ఇసుక దొరకకుండా చేసి దాదాపుగా మైనార్టీ కుటుంబాలు ఇసుకతో కనెక్షన్ ఉన్నటువంటివి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ఎక్కువగా మైనార్టీస్ మేస్త్రీలు కావచ్చు గౌనాలు కావచ్చు లేకపోతే వాళ్ళ కింద ఉన్న సెంటరింగ్ పనిచేసే వాళ్ళు కానీ అందరూ ఇసుక దొరకకుండా మొత్తం ఆ కుటుంబాలన్నింటినీ నాశనం చేసి పెట్టారు రైతులను అయితే గజగజలాడిచ్చారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకు ఏదో ఉంది ఊర్లో ఏ వ్యాపారాలు చేసుకున్నా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు పెద్దలు సంపాదించారు అది కూడా మేమే తీసేసుకుంటున్నాం అన్నట్టుగా చేశారు ఇదంతా ప్రజలు గమనించే ప్రతి వాడు ఎదురు తిరిగారు ఎన్నికలు ప్రతి సెక్షన్ ఎదురు తిరిగారు అది ఇక్కడ తెలియజేయాల్సింది ఏమని అంటే ఇక్కడ బీసీలా లేకుంటే ఎస్సీలా లేకపోతే మైనార్టీసా ఫార్వర్డ్ క్యాస్ట్ వల్ల అనేది కాదు ఇక్కడ మొత్తం మొత్తం పోతేసారు జగన్మోహన్ రెడ్డిని మొదటించే చెప్తున్నా పది సీట్ల కంటే ఎక్కువ వీళ్ళకి అని చెప్పి దాదాపుగా ఆరు నెలల నుంచి చెప్తున్నా ఈరోజు దారుణంగా ఓడిపోయింది కానీ ఇక్కడ ఒకటి ఎవరైతే ఇక్కడ డబ్బు సంచులు తీసుకొని వచ్చి తిష్ట వేసుకున్నారో వాళ్ళ అరాచకాలను మాత్రం అడ్డుకునేది ఖాయం ఎక్కడ ఏమి జరిగినా మరి ఏది ఏది చేసినా వీళ్ళ ఏజెంట్లు ఉన్నారు ఇక్కడ రామరుదులు బావలు అందరూ కలిసి ఈడ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు అన్ని నియోజకవర్గాల్లో వ్యవహారాలన్నీ కూడా మేము కంట్రోల్ చేయాలనే ఈరోజు మేము దాని మీదనే ఉంటాం నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎవరి జోలికి వచ్చినా అమాయకుల జోలికి ఎవరు ఎవరు వచ్చినా వాళ్ళ ఆస్తుల జోలికి వాళ్ళ ప్లాట్ల జోలికి వాళ్ళ ఇండ్ల జోలికి లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏ దీంట్లో అన్యాయం జరుగుతున్నా మేము మీ వెంట ఉంటాం ఖచ్చితంగా ఇక్కడే ఉండి మీకు రక్షణగా ఈ రౌడీల నుంచి మరి ఖచ్చితంగా కాపాడుతాం ఈ రౌడీలను కూడా మరి ఖచ్చితంగా లిస్ట్ అవుట్ చేసి మరి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టించేటటువంటి చేస్తాం ఎవ్వరేం భయపడొద్దండి ముఖ్యంగా కొన్ని కుటుంబాలను వీళ్ళు మరి వందల కుటుంబాలు సర్వాలు నాశనం చేసి పెట్టారు వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ పెట్టించి ఆదుకునేది ఖాయం వాళ్ళ కోసమే ఈరోజు మేమంతా కూడా ఇక్కడ ఉండి సర్వీస్ చేసుకునే దాన్ని కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మరి స్టేట్ గవర్నమెంట్లో ఫామ్ అయిన తర్వాత మన ప్రాంతానికి కూడా ఒక రెండు కానీ లేకపోతే ఎన్ని మంత్రి పదవులు కూడా వస్తాయి వాళ్ళు మేము అందరం కలిసి రౌడీ నా కొడుకులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు నా కొడుకులను వీళ్ళు ఇక్కడ కిష్ట వేసుకొని లోకల్స్ లోకల్ రాజకీయాలను సర్వనాశనం చేసి పెట్టారు వీళ్ళు ఇంకా బ్రిటిషుడన్నా దయదలిచి ఏదో కొంచెం కొంచెం దోసుకుని పోయినాడు కానీ వాడు ఎవరు దీంట్లోకి రాలే ఈరోజు ఈ ప్రాంతాలలో ప్రతి నియోజకవర్గంలో అవుట్ సైడర్స్ వచ్చి ఈ ప్రాంతాన్ని అందాలంటే గొప్ప చాలా గొప్ప పేరున్న ప్రాంతం ఇది చాలా గొప్ప పేరున్న ప్రాంతం ఇటువంటి ఈ నియోజకవర్గాన్ని ఈరోజు రౌడీల పాలు వేసి బెదిరింపులతో డబ్బు మూతలు కట్టుకొని పోయినారు వీళ్ళు మీరు పోయినారు పోయినారు కానీ మా వాళ్ళ జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని మా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఊరుకుండే ప్రసక్తి లేదు అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా మేము కూడా ఇక్కడే ఉండి అరుకారం అదే రకంగా మేము వీళ్ళకి అండగా ఉంటాం నంద్యాల ముఖ్యంగా నంద్యాల కానీ లేకపోతే పానీయంలో కానీ రైతులను అయితే ఆడుకున్న వాళ్ళు మొత్తం ఆటలాడారు ఈ రైతులకు అమాయకులతో రోజు మరి శ్రీశైలం నియోజకవర్గం ప్రతిసారి శ్రీశైలంలో అయితే ప్రసాదంలో చికెన్ ముక్కలు పెట్టి ప్రసాదాన్ని పెంచారు కొడుకులారా మీరు అందుకే అనుభవిస్తున్నారు ఈరోజు చెప్తున్నాను నేను అందుకే మీరు ఈరోజు ప్రజలే మిమ్మల్ని తిరస్కరించారు బూస్ట్ చేసి పారేశారు మిమ్మల్ని ఇదే కాదు ఇవన్నీ పాపిస్ట్ పనులు మీరు చేసినది అన్నికల్లో దేవస్థానాలను వదిలిపెట్టలేదు ఖాళీ స్థలాలను వదిలిపెట్టలేదు చివరకు ఇక్కడ మన ముంబై రోడ్లో నేషనల్ హైవే నుంచి ఎంబాయికి పోయే రోడ్లో కార్నర్లో ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఎప్పటి నుంచో నర్సరీ ఉండింది అక్కడ ఒక కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి వాటిని కూడా ఆక్రమించుకున్నారు వీళ్ళు ఇవన్నీ కూడా చాలా సీరియస్ మ్యాటర్స్ ఇవి హై స్కూలు స్థలాలు కానీ కాలేజీ స్థలాలు కానీ ఏది కనపడతారు కొండలను తోపి పారేసారు మట్టి అమ్ముకున్నారు ఒక దగ్గర మీరు ఏదో అది లక్ష రూపాయలు రెండు లక్షలు ఉంటే పదివేలు ఐదు వేలు కూడా రాపించుకొని ప్రభుత్వం దగ్గర ఎంతో నష్టపరిహారాన్ని మరి వీళ్ళంతా కూడా రాపించుకొని తిన్నారు వీళ్ళంతా ఖచ్చితంగా ఎంక్వైరీ పెట్టిస్తాం ముఖ్యంగా ఈ ఎవరైతే ఎంఆర్ఓలు ఇక్కడిక్కడే తిరుక్కుంటున్నారో పానీయం ముఖ్యంగా పాండ్యం నియోజకవర్గంలో ఆన్లైన్ తిరుక్కుంటున్నారు వాళ్ళ మీద ఖచ్చితంగా మరి ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణస్వీకారం చేస్తేనే ఇవన్నీ కూడా చేయగలు చేయబోతున్నాం ముఖ్యంగా ఎవరు కూడా ప్రజాస్వామ్యం దీంట్లో అందరికీ నాకెంత హక్కులు ఉన్నాయో పేదవారికి రైతుకు మైనారిటీ వారికి అందరికి కూడా అవే హక్కులు ఉన్నాయి వాటన్నిటిని కాపాడుకుంటూ ముందుకు పోతాం ఎవ్వరు ఏమీ భయపడొద్దు మేమున్నాం ఖచ్చితంగా మీకు రక్షణ మేము కల్పిస్తాం భయపడాల్సిన అవసరం లేదు ఏదన్నా ఉంటే కూడా మాకు అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి ముఖ్యమంత్రి గారికి పోయి తీసుకెళ్ళి అప్పుడు ఎవరుంటారో బీజేపీ వారికి అందరికీ సమర్పిస్తాం